Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 156. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అర్థమైంది కదా, ఇక పడుకో. ఆమె ఎమోషనల్ అవుతుందని అర్థమై నెమ్మదిగా ఆమె రెండు చేతులను తన చేతిలోకి తీసుకున్నాడు రిషి. నేను చచ్చిపోతా అనుకున్నావా అవని అడుగుతుంటే మరో నిమిషంలో ఆమె చెంప పగిలిన సౌండ్ ఆ గదంతా మారు మ్రోగిపోయింది. చెంప మీద చెయ్యి పెట్టుకుని ఉక్రోషంగా చూసింది. అసహనంగా నుదురు రుద్దుకున్నాడు అతను. అవని ఆవేశంతో బుసలు కొడుతుంటే, నువ్వు అలా మాట్లాడేసరికి కోపం వచ్చింది. అసలే చాలా విసుగ్గా ఉంది, అలా మాట్లాడొచ్చా? అతను వెంటనే ఆమె చెంప మీదకు చేతిని చేర్చబోయాడు. వెనక్కి సర్దుకున్నట్టు తల వెనక్కి తీసుకుంది అవని. నేను అలా మాట్లాడలేదు అనుకున్నావని అడుగుతున్నాను. అవని కళ్ళల్లో నీళ్లు బొటబొటా రాలాయి. నాకు మరోలా అర్థమై తగలనింది, సారీ నిజాయితీగా చెప్తూ ఆమె చేతిని పట్టుకున్నాడు అతను. ఆమె చెంపల మీద జారిన కన్నీరు తుడిచాడు. అవనిక మాట్లాడలేదు. గట్టిగా తగిలిందా? అతడు అడగగానే ఉరిమి చూసింది అతని వైపు. కొడితే తగలదా? ఏమాత్రం తగలకుండా తగ్గకుండా ఉక్రోషంగా అంది అవని. ఆమె చెంప మీద సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు అతను. తప్పంతా నీదే, అలా మాట్లాడడం వల్ల కంట్రోల్ అవ్వలేకపోయాను నెమ్మదిగా హత్తుకున్నాడు రిషి. గిల్లి జోలపాడు. అవని అతన్ని వదిలించుకుంది. ఎందుకో ఆమె చిన్నపిల్లలా అనిపించింది. అలా అలగ్గానే అతనికి నవ్వొచ్చేసింది. సారీ చెప్పినా కనికరించట్లేదు. తప్పే, ఏం చేయమంటావో చెప్పు. ఆమె గడ్డం పైకి పట్టి తల పైకెత్తి ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు. నాకేం అక్కర్లేదు. అవని పెదవులు బిగించి అతని చేతిని విడిపించుకుని మరోవైపు వచ్చి పడుకుంది. ఆమె పక్కన చేరి వెనక నుంచి కౌగిలించుకున్నాడు. అతని చేతిని తీసేయలేదు. అలాగని దూరమూ జరగలేదు. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి ఆమెను మరింత దగ్గరగా లాక్కున్నాడు రిషి. ఆమె కురుల సువాసనలు అతనికి తాకి నెమ్మదిగా ఆమె జుట్టును సరిచేసి, ఓయ్ మాట్లాడవా అని అడిగాడు ఆమె చెవి కింద చిన్న ముద్దు పెట్టుకుంటూ. అవని బింకంగా అలాగే ఉండిపోయింది. ఎర్రగా కందిపోయిన ఆమె చెంప మీద నెమ్మదిగా వేళ్లతో రాసి, నువ్వే తప్పు చేసి నువ్వే అలగడం భావ్యమా అతను అనగానే గిర్రున అతని వైపు తిరిగింది. మాట పడే తత్వం అవనిది కాదని అతనికి తెలుసు. అందుకే ఆమెను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. నాదెలా తప్పవుతుంది? నా ఇంటెన్షన్ ఏమీ తప్పు కాదు అరిచి మరీ చెప్పి మళ్ళీ అటువైపు తిరిగి పడుకుంది. సరే, నువ్వు కూడా నన్ను కొట్టే, నేరుగా ఆమె నడుం మీదకి అతని స్పర్శని మోపుతూ అన్నాడు రిషి. ఊపిరి బిగబట్టి బిగుసుకుని ఉంది అవని.
ఆమె నాభి చుట్టూ అతను గీస్తున్న సరికొత్త చిత్రాలకి ఆమె గుండె చల్లుమంది. ఎగిరిపడి అతనికి దూరం జరిగింది. నేనేమి మిస్టర్ ఆరోగంట్ని కాదు అలాగే అరుస్తూ చెప్పింది మరోసారి అతను కొట్టమన్నందుకు. ఎందుకు లేచావు, పడుకో. నువ్వు చేస్తున్న పనులకి ఎలా నిద్రపడుతుంది? అలాగే దూరంగా కూర్చొని అవని మాట్లాడుతూ ఉంటే అసలు డిస్టర్బ్ చేయను, పడుకో అన్నాడు అతను. అవని మూతి తిప్పి దూరంగా పడుకుంది. ఆమె కళ్ళు మూసుకుందో లేదో క్షణాల్లో వచ్చి అతని బాహుల్లో ఉంది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి దూరం జరగబోతుంటే అతను కదలనివ్వలేదు ఆమెని. లెక్క ప్రకారం నువ్వే నన్ను బ్రతిమలాలి, ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు. తిక్క తిక్కగా మాట్లాడి కోపం తెప్పించింది నువ్వు, నోరు మూసుకుని పడుకో కసిరి మరి ఆమె తలని తన గుండెల్లో దాచేసుకున్నాడు రిషి. అవని గొనుగుతూ నిద్రలోకి జారుకుంది. ఆమె నిద్రపోయిందని నిర్ధారించుకున్నాక కాస్త దూరం జరిపి ఆమె చెంపవైపు చూశాడు. అతనికి ఎంతో దిగిలేసింది. ఆ టైంలో ఎందుకో తన కోపాన్ని అతను అదుపు చేసుకోలేకపోయాడు. నిద్రలో కూడా అవని మూతి బిగించుకుని పడుకునే ఉంది. అది చూసి అప్రయత్నంగా అతనికి నవ్వొచ్చేసింది. ఆమె పెదవుల మీద చిరుముద్దొకటి ఇచ్చి దగ్గరికి లాక్కుని కళ్ళు మూసుకున్నాడు అతను. ఈ జీవితంలో అతడు ఆమె ఎప్పటికీ విడిపోరు వేరు కాదు. ఆలోచనలోనే అతడు నిద్రాదేవి ఒడిలోకి జారిపోయాడు. రిషి లేపితే గాని లేవని అవని ఆ రోజు త్వరగా లేచింది. అతను లేచేసరికి ఆమె గదిలో కనిపించలేదు. అతడు కసరత్తులు చేసి గదిలోకి వచ్చాడు. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి అయినా అవని రాలేదు. టేబుల్ మీద ఫ్లాస్కోలో కాఫీ ఉన్నాయి. నిట్టూర్చి అది అందుకుని బాల్కనీలోకి వచ్చాడు రిషి. అవని వాష్రూంలోకి వెళ్ళిన శబ్దం అతనికి వినిపించింది. గదిలోకి వచ్చి సోఫాలో కూర్చొని ఫోన్ చెక్ చేసుకుంటున్నాడు అతను. చీర చుట్టుకుని గదిలోకి వచ్చిన అవనికి ఎదురుగా తన పతి కనిపించగానే అతని వైపు చూడకుండా ఆ చుట్టుకున్న చీర అలాగే ఉంచుకుని కబోర్డ్స్లో ఏదో వెతుకుతోంది. మరి కాసేపటికి వెచ్చటి ఊపిరి ఆమె మెడను తాకగానే అవని ఉలిక్కిపడింది. గుటకలు మింగుతూ అలాగే నిలబడి ఉంది. ఆమె రెండు చేతులతో ఎత్తి మంచం మీద పడేసి ఆమె మీదకి చేరిపోయి ఎటు కదలనివ్వకుండా ఉండిపోయాడు రిషి. ఆ హఠాత్ పరిణామానికి అవని కళ్ళు నోరు వదిలేసి మరీ చూస్తూ ఉంటే ఆమెనే సూటిగా చూడడంతో గబుక్కున ముఖం పక్కకు తిప్పుకుంది ఆమె. అప్పుడే స్నానం చేసి వచ్చినందువల్ల ఆమె చెంప చివర్ల మీద, ఆమె మెడవంపులో సన్నటి నీటి మరకలు క్షుణ్ణంగా కనిపించాయి అతనికి. ఆమె మెడవంపున చేరిన అతని పెదవుల స్పర్శకి బొమ్మలా మారిపోయింది అవని.
ఆమె బుగ్గలు నెమ్మదిగా ఒత్తిపట్టి తన వైపుకి ఆమె ముఖాన్ని తిప్పుకొని ఆమె ముక్కు కొన మీద చూపుడు వెలితో నెమ్మదిగా రాస్తూ కనుబొమ్మలు ఎగరేసి చూశాడు. అవని నెమ్మదిగా కళ్ళు దించుకుంది. సారీ తనే చెప్పింది. అది ఏమాత్రం ఊహించని అతడు క్షణకాలం నివ్వెరపోయాడు. చుక్కలు చూపిస్తుందనుకున్న ఆమె క్షమాపణ చెప్పడం వింతే కదా మరి. అప్పుడు నా కోపం వచ్చి అలా అరిచాను. నేను అలా మాట్లాడి ఉండకూడదు. నెమ్మదిగా కళ్ళు ఎత్తి అతని ముఖంలోకి చూసింది అవని. అతనికి విషయం పూర్తిగా అర్థమైంది. ఉదయం నుంచి తనని తప్పించుకొని తిరుగుతుంది ఎందుకేననే. ఆ మోచేతిని బ్యాలెన్స్ చేసుకుని ఆ పక్కన చేరి, అయితే కోపం లేదన్నమాట. అతను కళ్ళు ఎగరేసి అడగ్గా లేదన్నట్టు తల ఊపింది. నాకైతే చాలా కోపంగా ఉంది అన్నాడు రిషి. ఆ అంది. అవును, మాట్లాడకు నాతో అంటూ అక్కడి నుంచి లేచి విజిల్ వేసుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు రిషి. అతను ఏం చెప్పాడో అర్థం అవ్వక పిచ్చి చూపులు చూసింది అవని. ఇద్దరూ టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరారు. కారు ఎక్కగానే ఆపకుండా అతని భుజం మీద దెబ్బలు వేయడం మొదలుపెట్టింది అవని. హేయ్, ఏం చేస్తున్నావు, మెంటలా నీకు? నవ్వు ఆపుకుంటూ అడిగాడు రిషి. నువ్వు టిఫిన్ తిన్నంతసేపు నాతో మాట్లాడలేదు అవని రుసరుసలాడుతూ చూసింది. ఆమె చేతులు రెండు పట్టుకుని, చెప్పాను కదా నేను కోపంగా ఉన్నానని, పోగొట్టు. అసలు రొమాంటిక్గా ఉండాల్సిన నైట్ని కొట్టించుకొని అలిగి పడుకున్నావు అంటుంటే అతని వైపు కొరకొరా చూసింది. ఆమె చేతులు వదిలి కార్ స్టార్ట్ చేశాడు. మూతి ఎన్ని వంకలు తిప్పిందో సైలెంట్గా కూర్చుంది. ఆఫీస్కి వెళ్ళాక వర్క్లో పడిపోయింది ఆమె. అవని టాలెంట్ చూస్తుంటే ఒక్కొక్కసారి నిజంగానే అతనికి ఆశ్చర్యం వేస్తుంటుంది. ఆమె డిజైన్స్, ఆమె వర్క్ అతనికి వండర్ఫుల్గా అనిపిస్తాయి. అంత తక్కువ జీతానికి అంత చిన్న కంపెనీలో వర్క్ చేసిందా అనిపిస్తుంటుంది. జాలేస్తుంది ఒక్కొక్కసారి అతనికి. నిజంగానే ఆమె పరిస్థితుల వల్ల అలా అయిపోయిందేమో. వర్క్ అయిపోయే వరకు తినడం తాగడం కూడా ఉండదు. పక్కన ఏం జరుగుతున్నా పట్టించుకోదు. ఆమెలో క్వాలిటీస్, ఆమె వ్యక్తిత్వం అన్నీ చాలా డిఫరెంట్. ఒక రేర్ పీస్, యూనిక్ పీస్ తనకి ఎంత ఈజీగా దొరికేసింది. లంచ్కి రమ్మని రిషి కాల్ చేశాడు. 10 minutes అని చెప్పి నవ్యతో వర్క్ గురించి మాట్లాడుతోంది అవని. పాపం నవ్యకి పొట్టలో ఎలుకలు కాదు గుర్రాలు పరిగెడుతున్నాయి. అవని కోసం ఆమె క్యాబిన్కి వచ్చిన రిషి ఆ సీన్ చూసి నవ్య మీద జాలిపడ్డాడు. ఎవరో వచ్చిన చప్పుడు రావడంతో ఇద్దరూ తలలు తిప్పి చూశారు. మీరు వెళ్ళండి నవ్య అనడంతో మనసులోనే రిషికి దండం పెట్టుకుంది నవ్య. అవని వైపు చూసింది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అయ్యయ్యో, చాలా లేట్ అయిపోయింది, నువ్వు వెళ్ళు అని నవ్యకి చెప్పింది అవని. నవ్య తలాడించి ఆ గదిలో నుంచి బయటపడింది.
పాపం ఎందుకు ఇబ్బంది పెడతావు అంటూ అతని దగ్గరకు వస్తుంటే చూసుకోలేదులేండి అని మూతి తిప్పింది అవని. రా లంచ్ చేద్దాం. చేతిని ముందుకు చాపడంతో ఆమె చెయ్యి అతని చేతిలో పెట్టింది. ఫుడ్లో ప్లేట్ సర్వ్ చేయగానే రిషి ఫోను మోగింది. 5 minutes అన్నాడు. ఇంపార్టెంట్ కాల్ అవడంతో పర్లేదు నేను పెడతాను మాట్లాడుకో అంది అవని. అతడు చిన్నగా నవ్వి తల ఊపాడు. ఏవి రుచిగా ఉన్నాయో టేస్ట్ చేసి అతనికి తినిపిస్తూ తను తింటోంది అవని. ఇద్దరు అతను 5 నిమిషాలన్న ఫోన్ కాల్ పావుగంట పట్టింది. అతడు ఇంకా చాలు అన్నట్టు చెయ్యి అడ్డు పెట్టాడు. లాస్ట్ ముద్ద అతని చుట్టూ తిప్పి దిష్టి తీసింది. ప్లేట్ పట్టుకుని వాష్రూమ్ వైపు వెళ్ళిపోతున్నా ఆమెని అలాగే కొన్ని క్షణాలు చూస్తుండిపోయాడు. ఆమెతో చాలా మాట్లాడాలని, చాలా చెప్పాలని అనిపిస్తున్నా ఏమో అతని వల్ల కాలేదు. వర్క్ ఉండడంతో అవని 5 నిమిషాలు కూడా కూర్చోకుండానే వెళ్ళిపోయింది. సాయంత్రం ఇంటికి రాగానే హాల్లోనే నీరజ వాళ్ళు కనిపించారు అవనికి. ఉత్సాహంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళింది అవని. పనమ్మాయిని కేక వేసి కాఫీలు తెప్పించింది. ఎంతసేపు అవుతుంది వచ్చి? బ్యాగ్ అక్కడే పడేసి నీరజ పక్కనే కూర్చుంది అవని. మొదట్లో రాహిణి వాళ్ళ నాన్నగారితో మాట్లాడడానికి కాస్త భయపడేది, కానీ ఆ తర్వాత ఇద్దరు తనతో అంత ప్రేమగా మాట్లాడుతుంటే బాగా దగ్గరైపోయారు ఆమెకి. వాళ్ళని పలకరిస్తూ ఎదురుగా కూర్చున్నాడు రిషి. రేపు ముహూర్తం బాగుందట అవని, మిగతా ఏర్పాట్లన్నీ మేం చూస్తాం, కానీ మీరు రెడీ అయ్యి గుడికి వచ్చేయండి అని అంది నీరజ. అలాగే లొకేషన్ పెట్టేయండి, వచ్చేస్తాం అని చెప్పింది అవని. వీళ్ళు చేసిన దానికి ఈ విధంగా అయినా తను రుణం తీర్చుకోవాలేమో. రాహిణి తన ప్రాణాలు నిలబెట్టింది. తన తల్లిదండ్రులను బాగా చూసుకోమని చెప్పిన మాటలు ఇంకా గుర్తుకున్నాయి అవనికి. తన కూతురు ప్రాణాలు లెక్క చేయకుండా ముక్కు ముఖం తెలియని వ్యక్తి ప్రాణాలు కాపాడడం వీళ్ళ పెంపకం నుంచి వచ్చిందేమో కదా. ఏమైంది అలా చూస్తున్నావు? రాహిణి వాళ్ళ నాన్నగారు అడిగారు. చిన్నగా నవ్వి ఏం లేదన్నట్టు తల ఊపింది. దేవుడు ఎందుకో ఇలా చేస్తాడు. వాళ్ళకున్న ఒక్కగానొక్క కూతుర్ని తీసుకెళ్ళిపోయి ఎంతటి క్షోభని మిగిల్చాడు. వాళ్ళ కూతురు బ్రతుకుంటే ఈరోజు వీళ్ళ ముఖాల్లో ఇంత దిగులు ఉండేదా? రిషి నీరజ్ పిలుపుకి ఏంటి అన్నట్టు చూశాడు. అవనిని మాతో పాటు తీసుకెళ్తాం, రేపు పూజ అవగానే పంపిస్తాను వాళ్ళు చెప్పడంతో అతని కంటే ముందు ఆమె ఉలిక్కిపడింది. అలాగే అంటూ అవని వైపు చూశాడు. ఆమె అతను లేకుండా ఒకరోజు తను ఉండగలదా? అతడి వెచ్చటి కౌగిలి తనకు లేకపోతే అసలు నిద్రలా పడుతుంది. ఏమ్మా అవని, ఇష్టం లేదా నీకు? రాహిణి వాళ్ళ నాన్న నవ్వుతూ అన్నారు.
ఆహా, అదేం లేదు. రిషి సరే అన్న తర్వాత ఆమె రాను అంటే బాగోదని అవని ఊరుకుంది. నువ్వు కావలసినవి తెచ్చుకో అవని అనగానే అతని వైపు చూసి లేచి వెళ్ళిపోయింది అవని. రిషిని కూడా అవనితో పాటు పిలవాలని ఉన్నా మళ్ళీ రాహిణి జ్ఞాపకాలతో అక్కడ డిస్టర్బ్ అవుతాడని వాళ్ళు ఆగిపోయారు. అంతేకాకుండా అవనిని తమ కూతురిగా దత్తత తీసుకున్న తర్వాత ఇద్దరిని ఆహ్వానిస్తే బాగుంటుందనుకున్నారు. అతడు వస్తాడేమోనని గదిలోనే ఎదురు చూస్తూ కూర్చుంది అవని. రిషి రూంలోకి రాగానే, నువ్వు రావచ్చు కదా నాతో అంది అవని బేలగా. అతనికి వెళ్ళాలని లేదు. రాహిణి పోయాక అసలు ఆ ఇంటికి అతను వెళ్ళనేలేదు. వాళ్ళ అమ్మాయివి కాబట్టి నిన్ను ఇన్వైట్ చేశారు, నన్ను ఇన్వైట్ చేయలేదు కదా అన్నాడు తప్పించుకోవడానికి చూస్తూ రిషి. ఇంకేం సమాధానం చెప్పలేక మూతి ముడుచుకుని కూర్చుంది అవని. వెళ్ళడం ఇష్టం లేదా? ఆమె చెంప మీద చేయి వేసి అడిగాడు రిషి. అదేం లేదు, కానీ నువ్వు కూడా ఉంటే బావుండు అనిపిస్తోంది అంది నెమ్మదిగా. ఒక నైటే కదా, పర్లేదు, రేపు మార్నింగ్ వచ్చేస్తానులే అన్నాడు రిషి. అవని తలాడించి బ్యాగ్ పట్టుకుని రిషితో పాటు కిందకు వచ్చింది. మొట్టమొదటిసారి అత్తారింటి నుంచి అతన్ని వదిలి పుట్టింటికి వెళ్తున్న ఫీలింగ్ అతని కనుమరుగయ్యే వరకు విండో నుంచి చూస్తూనే ఉంది అవని. తన మీద అంత పిచ్చి ప్రేమ ఎందుకు పెంచుకున్న ఆమె గురించి ఆలోచనలు తెగనే లేదు అతనికి. కథ కొనసాగుతోంది. లైక్ చేయడం మర్చిపోకండి. ఏమాత్రం లైక్స్ ఉండట్లేదు, కామెంట్స్ ఉండట్లేదు. అప్పుడే కదండి మన స్టోరీ అందరికీ రీచ్ అవుతుంది. మీరు ఎక్సైట్గా ఉంటే నేను ఇంకా మంచిగా stories ఇవ్వగలను.